హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? రైట్ now Toronto down టౌన్లో ఉన్నాము అండ్ ఇప్పుడు సిఎన్ టవర్ దగ్గరికి వెళ్తున్నాము.
And it's going to take us another fifty-eight seconds to reach the main observation level.
ఎందుకు కదులుతున్నా అడగొచ్చా?
కూర్చోవాలా? నేను కదలట్లేదు, బిల్డింగ్ కదులుతుంది.
హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? రైట్ now Toronto down టౌన్లో ఉన్నాము అండ్ ఇప్పుడు సిఎన్ టవర్ దగ్గరికి వెళ్తున్నాము. ఫుల్ మంచు పడుతుంది, అందుకే ఇంత కవర్ చేసుకుని అక్కడికి వెళ్తున్నాము. హాయ్ నాన్న, నువ్వు కూడా చూపించు నీ ఫేస్.
హలో.
సో ఇద్దరం నడుచుకుంటూ వెళ్తున్నాము. సో పిల్లలు ముందు వెళ్ళారనమాట, మేము వెనక నడుచుకుంటూ వెళ్తున్నాం. సో ఇక్కడ చలి సూపర్ ఉంది, ఇప్పుడే లైట్గా మంచు పడుతుంది. అయినా కూడా ఏమాత్రం లేజీ అవ్వకుండా అలా చూడడానికి వెళ్తున్నాం సిఎన్ టవర్. అక్కడ కలుస్తాం మిమ్మల్ని మళ్ళీ. Okay, bye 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 bye.
Bye.
Hello మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. రైట్ now మనం టొరంటో డౌన్ టౌన్లో ఉన్నామండి. డౌన్ టౌన్లో సిఎన్ టవర్ చూడడానికి వెళ్తున్నాం ఇవాళ.
కూతురు స్టైల్ని చూడు,
మంచి మంచులో వచ్చా, మంచి మంచు పడుతుంది చూసారా?
నీ పెద్ద కూతురు స్టైల్ చూడు.
Who is the shiny girl? Hey, who is the shiny, shiny little girl? Hey, are you a celebrity?
Yes, I'm a celebrity of Victor.
Huh? Oh my God. Celebrity of Windsor? Did you say Windsor?
No, I said Victor.
Okay.
C N tower అంటే టొరంటో డౌన్ టౌన్లోనే టాలెస్ట్ టవర్ అనమాట. ఆ టవర్ని చూడడానికి వెళ్తున్నాము. Five hundred and fifty three meters ఎత్తులో ఉంటుంది. అండ్ అంత ఎత్తులో మనకి వ్యూ పాయింట్ కిందంతా ఎలా ఉంటుందో కూడా చూడొచ్చు. అండ్ that అక్కడ త్రీ సిక్స్టీ అని చెప్పి ఒక రొటేటింగ్ రెస్టారెంట్ కూడా ఉంది. అక్కడికి కూడా వెళ్తున్నాం ఇవాళ. అంత ఎత్తులో ఆ రెస్టారెంట్ అలా తిరుగుతూ ఉంటుంది. అలా రొటేట్ అవుతున్న రెస్టారెంట్లో మనం చక్కగా ఫుడ్ తింటాం అనమాట. సో చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. సో మీరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను.
చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో టొరంటో డౌన్ టౌన్లో ఎక్వేరియంకి వెళ్ళాము. ఆ వీడియో కూడా నేను రీసెంట్గా పోస్ట్ చేశాను. ఎవరైనా అది చూడకపోతే అది కూడా చెక్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదా, మనకి ఎంట్రన్స్లోనే చెకింగ్ ఉంటుంది. మన వాలెట్స్ అవన్నీ కూడా చెక్ చేస్తారు. మన బ్యాగేజ్ అంతా చెక్ చేసి లోపలికి పంపిస్తారు. అండ్ మనం టికెట్స్ తీసుకోవాలి. సో లోపలికి వచ్చాక మనకి గిఫ్ట్ కౌంటర్ కనిపిస్తుంది. అలాగే మంచిగా సిఎన్ టవర్ మోడల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి, ఎలా కట్టారు అవంతా కూడా ఇక్కడ రాసి ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ ఫోటో కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇలాంటి ప్లేసెస్లో మనకి ఖచ్చితంగా ఇలాంటి ఫోటో బూత్ ఉంటుంది. అందరం చక్కగా ఫొటోస్ దిగొచ్చు. అండ్ ఫైనల్లీ మనం ఈ ప్లేస్కి అంతా చూసేసిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ఒక కౌంటర్ ఉంటుంది. అక్కడ మనం దిగిన ఫొటోస్కి చక్కగా వీళ్ళు మంచిగా వెనక బ్యాక్గ్రౌండ్ అంతా వేసి ఇస్తారు. మనకు కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. హార్డ్ కాపీ ఉంటుంది, సాఫ్ట్ కాపీ కూడా ఇస్తారు. మనం ఇప్పుడు ఎలివేటర్ దగ్గరికి వెళ్తున్నాము. అంత పైన టవర్ వరకు వెళ్ళాలంటే లిఫ్ట్ ఎక్కాల్సిందే కదా. సో చక్కగా అంత వ్యూ కూడా కనిపిస్తుందండి. ఆ లిఫ్ట్ లో ట్రావెల్ చేయడం మటుకు భలే థ్రిల్లింగ్ అనిపిస్తుంది. మీరు కూడా చూసేయండి.
Approximately fifteen miles an hour. And it's going to take us another fifty-eight seconds to reach the main observation level, three hundred forty-six meters high, one thousand one hundred thirty-six feet high, or one hundred fourteen stories high. If you're brave enough, you can also look down at the glass panels by your feet, check parts of the elevator.
That's a
With your ticket, you'll have access to the main observation level and the lower observation level. Feel free to go amongst the two floors as you please, but when you're ready to exit the tower, go down to the lower observation level and then take the elevator from there all the way down to the ground. For those of us who may have trouble taking the stairs down to the lower observation level for whatever reason, feel free to
So five hundred metres ఎత్తుకు వెళ్ళడానికి మనకి ఫార్టీ ఎయిట్ సెకండ్స్ పడుతుందంట ఈ లిఫ్ట్లో. సో అవంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ చుట్టూ మనం పైకి వెళ్తున్న కొద్దీ ఆ బిల్డింగ్స్ అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు పైన మనం అబ్జర్వేటరీ డెక్ దగ్గరికి వెళ్తున్నాము. సో అంత ఎత్తులో మనకి టొరంటో డౌన్ టౌన్ అంతా కనిపిస్తుంది. పక్కన వాటర్ కనిపిస్తుంది అండ్ రైల్వే స్టేషన్ కూడా కనిపిస్తుంది, మెట్రో స్టేషన్ అంతా కూడా చక్కగా బ్యూటిఫుల్ వ్యూ ఉంటుందండి. సో దీన్ని అబ్జర్వేటరీ డెక్ అంటారు. ఇక్కడికి వస్తే మనకి వ్యూ అంతా బాగా కనిపిస్తుంది. యాక్చువల్లీ మేము వెళ్ళిన రోజు కొంచెం ఫాగీగా ఉంది, సో మనకు అంత క్లియర్గా కనిపించట్లేదు. సమ్మర్ టైంలో అయితే ఇంకా నీట్గా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది.
I see it.
Ah.
అరే look there.
I see it. I see it.
మంచి సెటిల్
Yes.
పిల్లలైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారండి. అక్కడ పైనుంచి వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. బట్ మనకి ఫాగ్తో కవర్ అయిపోయింది కాబట్టి మనం క్లౌడ్స్లో ఉన్నాం మమ్మీ అని అడుగుతున్నారు. సో భలే క్యూట్గా అనిపించింది. అండ్ ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది చూసారు కదా, ఇక్కడ గ్లాస్ ఉంది. ఆ గ్లాస్ మీద మనకి కింద అంతా కూడా కనిపిస్తుంది రోడ్ అంతా. సో అక్కడ అందరూ కూడా చక్కగా ఫొటోస్ దిగుతారు. చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. నేను మా ఆరవ్ని దాని మీద నడిపిద్దామని చూశాను. సో హైట్స్ అంటే భయం ఉన్న వాళ్ళకి కొంచెం భయం అనిపిస్తుంది ఆ ఆ గ్లాస్ మీద నడవడం. బట్ మిగతా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు.
Hey hey, వద్దొద్దు నా, step away from him. Yeah, you see the shark on the aquarium? Oh, we're on top of the aquarium now. Oh my God. మనం వెళ్తావా? కళ్ళు తిరుగుతున్నాయా? వెళ్తావా?
సో వెనక స్క్రీన్ మీద కూడా చక్కగా వింటర్ థీమ్ పెట్టారు. సో ఇక్కడ చక్కగా ఫొటోస్ దిగడానికి బాగుంటుంది. అండ్ పిల్లలు జంప్ చేస్తూ బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ. ఇక్కడ మంచి ఫొటోస్ కూడా దిగాము. సో ఇక్కడ ఫొటోస్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాను. నన్ను ఇంతవరకు ఇంకా ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
Lean బాబాయ్, come on, pushups. Yeah, stand first, stand and then lean. Hold it, don't fall on the glass. <laughs>
And ఇక్కడ రైలింగ్స్ కనిపిస్తున్నాయి చూసారా, స్టెప్స్ ఎక్కి ఆ రైలింగ్స్ పట్టుకుని మనం ఇలా కింద పడుతున్నట్టు ఆ వ్యూ అంతా కూడా చూడొచ్చు అనమాట, స్పైడర్ మ్యాన్ లాగా. సో భలే థ్రిల్లింగ్ అనిపించింది, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ. సో మీకు కిందంతా ఫాగ్ కనిపిస్తుంది, ఆ ఫాగ్ లోంచి మనకి బిల్డింగ్స్ ఆ వ్యూ అంతా కూడా మంచిగా కనిపిస్తుంది.
Okay, one, two, three, lean. <laughs> Okay, return. Let's go.
And ఇక్కడ వ్యూ పాయింట్స్ అన్నీ చూసేసిన తర్వాత మనం ఇప్పుడు త్రీ సిక్స్టీ రెస్టారెంట్కి వెళ్తున్నాము. ఆ రెస్టారెంట్ ఏంటంటే రొటేటింగ్ రెస్టారెంట్ అనమాట, తిరుగుతూ ఉంటుంది. సో టూ ప్లాట్ఫామ్స్ మధ్యలో ఇలా మూవ్ అవుతూ ఉంటుంది. మీకు కింద కనిపిస్తుంది చూసారా, అటు సైడ్ అంతా కూడా మూవ్ అవుతుంది. సో రెస్టారెంట్ మధ్యలో ఉంటుంది, అలా చుట్టూ అది కదులుతూ ఉంటుంది. రెస్టారెంట్ లోపలికి వచ్చేసాము. మనం ముందే ఇక్కడికి కాల్ చేసి టేబుల్ బుక్ చేసుకోవచ్చు. సో మేము ముందే బుక్ చేసుకున్నాం అనమాట. సో టైంకి వచ్చేసాము అండ్ అందరం చక్కగా కూర్చుని వెయిట్ చేస్తున్నాము. రాగానే పిల్లలకి డ్రాయింగ్ పేపర్స్ ఇస్తారు, colour pencils and colour crayons కూడా ఇస్తారు. వాళ్ళకి కొంచెం టైం పాస్ అనమాట మనం ఆర్డర్ చేసి ఫుడ్ వచ్చేలోపు. సో మా పిల్లలు ముగ్గురు హ్యాపీగా దాని మీద డ్రాయింగ్ చేసుకుంటున్నారు. సో చుట్టూ అంతా కూడా మనకి గ్లాస్ ఉంటుంది కాబట్టి కింద వ్యూ అంతా కూడా చక్కగా కనిపిస్తుంది.
మనకు కావాలంటారు.
అవునా? Okay. Who's waiting for noodles? They don't have noodles, sorry guys.
ఏంది
వెళ్ళిపోయింది స్తంభం, వెళ్ళిపోయింది స్తంభం, వెళ్ళిపోయింది. రిలేటివిటీ. ఎందుకురా కదులుతున్నావు? చోట కూర్చో.
కూర్చోాలా? నేను కదలట్లేదు, బిల్డింగ్ కదులుతుంది.
చికెన్ ఇస్తే వద్దని సాలడ్ తింటున్నది చిన్నపిల్ల. ఎవరి పిల్ల? హెల్దీ ఫుడ్, మంచి హెల్దీ హ్యాబిట్స్ ఎక్కడి నుంచి వచ్చాను నన్ను ఇక్కడికి? మంచి healthy habits. Who taught you to eat that salad?
చూసారు కదా, ప్రణవ్ పక్కన ఉన్న స్తంభం కదులుతూ ఉంది. సో అలా స్లోగా రొటేట్ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ మేము ఫుడ్ కూడా ఆర్డర్ చేసేసాము. Chicken with mashed potato and పిల్లలకి పాస్తా ఆర్డర్ చేసాము, వాళ్ళ ఫేవరెట్. అండ్ ఆరవ్కి ఫ్రైస్ అండ్ చికెన్ ఆర్డర్ చేసాము. అలాగే నేను కూడా చికెనే ఆర్డర్ చేసుకున్నాను. పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కూడా పాస్తా కానీ నూడిల్స్ కానీ ఉంటే ఖచ్చితంగా అది ఆర్డర్ చేస్తానండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. అండ్ అందరూ కూడా వాళ్ళ మీల్ని హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అన్నీ కూడా చాలా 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 టేస్టీగా ఉన్నాయి. ఇది ఒక ఫైన్ డైనింగ్ రెస్టారెంట్ అండి. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఫైన్ డైనింగ్ రెస్టారెంట్ అని చెప్పాను కాబట్టి కొంచెం అన్నిటి ప్రైజెస్ కూడా ఎక్కువే ఉంటాయి.
Okay okay, go go for it, go for it, one each. అని మామ చూడు ఎలా చూస్తున్నాడు మిమ్మల్ని.
Put it in the plate నాన్న.
Hello, I know it. <laughs> This is kind, kind of like the cookies we made last time, remember, Mama?
Eat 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 eat. Don't play with it, come on, eat
But just one sec. Hello.
eat అనా. అది కాదా? Have a bite,
<laughs>
have a bite. Um hum good job.
yeah.
అమ్మ ఎక్కడేదో వచ్చింది రాయ్, చిన్న బంతి ఇచ్చారు.
Careful Bunny.
Come here నాన్న, enough. You'll go to the table.
నువ్వు అలా వెళ్ళిపోతా, అలా వెళ్ళిపోతా, మూవ్ అయిపోతా. మాట వెరీ గుడ్.
Bye Bunny.
How big is this?
Food అయితే చాలా బాగుందండి, పిల్లలు చక్కగా ఎంజాయ్ చేశారు. అండ్ వాళ్ళకి నేను మీల్ తీసుకున్నాను, కిడ్స్ మీల్. సో పాస్తాతో పాటు వాళ్ళకి కుకీస్ కూడా వచ్చాయి. సో హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మా ఆరవ్కి కూడా బాగా నచ్చింది, చికెన్ ఫింగర్స్ ఆర్డర్ చేశాము. అండ్ దాని తర్వాత మెయిన్గా బన్నీకి ఏంటంటే అవి అలా కదులుతూ ఉంటే అక్కడ వెళ్ళి పక్కన కూర్చుంటుంది. అండ్ మా టేబుల్ క్రాస్ చేసి అది వెళ్ళిపోగానే మమ్మీ మమ్మీ అని మళ్ళీ మా, మా దగ్గరకు వచ్చేస్తుంది. పిల్లలు బాగా సరదా పడతారు, అది అలా కదులుతూ ఉంటే బాగా ఎంజాయ్ చేసింది అనమాట. సో మేమైతే చక్కగా ఎంజాయ్ చేసి మంచిగా ఫొటోస్ దిగి ఇంకా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. అందరం కబుర్లు చెప్పుకుని చాలాసేపు ఉన్నాము అక్కడ, around one and half hour అలా ఉన్నాము.
ఆ కార్డ్ బాగుంది కదా, దీనికి కూడా ఇచ్చాను, దానికేమో ఇరిటేటింగ్ గా ఉందని చెప్పి.
సో ఇక్కడ నుంచి కిందకి వెళ్ళడానికి మనం ఎలివేటర్ దగ్గర వెయిట్ చేయాలి కొంచెం సేపు. వాళ్ళు కింద మనకి అబ్జర్వేటరీ డెక్ దగ్గరకు వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కదా, అక్కడ నుంచి మనకి పైకి వస్తుంది అనమాట. అప్పుడు మనల్ని కిందకి తీసుకుని వెళ్తారు. అండ్ ఇక్కడ వైన్ కలెక్షన్ కూడా ఉంది. చక్కగా ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ కూడా చాలా బాగుంది. అబ్జర్వేటరీ డెక్ నుంచి రెస్టారెంట్కి సెపరేట్ వే ఉంటుందండి. సో రెస్టారెంట్కి అందరూ రారు కదా, చాలా వరకు అందరూ కూడా అబ్జర్వేటరీ డెక్ చూసి వెళ్ళిపోతారు. సో రెస్టారెంట్కి వచ్చే వాళ్ళకి సెపరేట్గా మనకి వేరే రూట్ ఉంటుందన్నమాట. మనం అక్కడ అడిగితే రెస్టారెంట్కి వెళ్ళాలని వాళ్ళు తీసుకుని వెళ్తారు. అండ్ ఇప్పుడు మనం ఎలివేటర్లో కిందకి వెళ్ళిపోతున్నాము. సో చెప్పాను కదా, ఫార్టీ ఎయిట్ సెకండ్స్లో చక్కగా అంత ఎత్తుకు వెళ్ళిపోవచ్చు, అలాగే కిందకు కూడా వచ్చేసేయచ్చు. అండ్ ఎగ్జిట్కి దగ్గరే మనకి గిఫ్ట్ షాప్ కూడా ఉంటుంది. మనకి ఏమైనా నచ్చితే అక్కడ చక్కగా తీసుకోవచ్చు. బోల్డ్ కలెక్షన్ దొరుకుతుందండి. చెప్పాను కదా, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కానీ, సువెనీర్స్ కానీ, కప్స్ కానీ, టీ షర్ట్స్ కానీ ఇలా చాలా ఉంటాయి. మనకి నచ్చినవి చక్కగా తీసుకుని ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే కూడా బాగుంటుంది. సో ఇక్కడ ఇది చూసారు కదా, విండ్ చైమ్ లానే ఉంది, బట్ కెనడా ఫ్లాగ్ వచ్చి చక్కగా రొటేట్ అవుతుంది. భలే కూల్గా అనిపించింది. పిల్లలకి కూడా ఇది బాగా నచ్చింది. గిఫ్ట్ షాప్లో షాపింగ్ అయిపోయాక ఇంకా బయటకు వచ్చేసాము. బయట మనకి చక్కగా పిల్లలకి పెద్ద ప్లే ఏరియా ఉంటుంది. అండ్ ఒక కాఫీ షాప్ కూడా ఉంటుందండి. చాలామంది టవర్ అంతా అబ్జర్వేటరీ డెక్ అంతా చూసేసిన తర్వాత కిందకు వచ్చి ఇక్కడ పిల్లలతో కొంతసేపు టైం స్పెండ్ చేస్తారు. పిల్లలు కూడా చక్కగా ప్లే ఏరియాలో కొంతసేపు ఆడుకుంటారనమాట. అండ్ పక్కనే కాఫీ షాప్ ఉంది కాబట్టి మనకు కూడా ఏమైనా కాఫీ కావాలనుకుంటే మనం కూడా కాఫీ తీసుకుని వాళ్ళు ఆడుతూ ఉంటే మనం చక్కగా కాఫీ ఎంజాయ్ చేయొచ్చు. మంచిగా టైం పాస్ అయిపోతుంది. సో అరౌండ్ మాకు త్రీ అవర్స్ పట్టిందండి అంతా చూసి రావడానికి. సిఎన్ టవర్ లోపల ఉంటే ఏం తెలియలేదు కానీ బయటకు వచ్చేప్పటికి చీకటి అయిపోయింది అండ్ ఫుల్ మంచు కూడా పడుతుందండి. సో ఇంకా మేము బ్యాక్ ఎయిర్బిఎన్బి తీసుకున్నాం కదా, అక్కడికి వచ్చేసామన్నమాట. సో మేము ఇక్కడ టొరంటో రావడం ఫుల్ మంచులో అండ్ అక్వేరియంకి వెళ్ళడం అవన్నీ కూడా నేను లేటెస్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయ్యుంటే అవి కూడా చెక్ చేయండి. అండ్ ఇంటికి ఫుడ్ ఆర్డర్ చేసుకుని నైట్ చక్కగా రెస్ట్ తీసుకున్నాము. అదండి ఇవాళ వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చితే కనుక give a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంటే take care, bye.